అయితే ఇంకొక క్వశ్చన్ నాకు ఒక ఫ్రెండ్ ఏం పంపించారంటే, ఆ దేవుడు మమ్మల్ని పిలుచుకున్నాడు, మాకు దర్శనం ద్వారా దేవుడు ప- పలానా గ్రామానికి వెళ్ళి సువార్త చేయమన్నారు, లేదంటే పలానా పట్టణంకి వెళ్ళి సువార్త చేయమన్నారు అని చెప్పి వర్క్ చేస్తా ఉన్నప్పుడు సడన్ గా ఫుల్ టైం కి వచ్చేయటం, వాళ్ళకి హెర్మనటిక్స్ యొక్క ఆలోచన లేదు అసలు యాక్చువల్ గా. అలా వచ్చి సంఘాలు స్థాపించి మరి రకరకాలుగా ఆ డాక్టరీని వా- వాళ్ళకున్న జ్ఞానంతో చెప్తా ఉన్నారు. మరి వాటిని ఎలా అర్థం చేసుకోవాలి? అలా రావడం కరెక్టా? ఆ దర్శనం రాగా అసలు ఏంటి?
ఎక్సలెంట్ క్వశ్చన్ ఇది కూడా. ఏంటంటే ఇప్పుడు పిలుపు అనేటువంటిది మనం చాలాసార్లు ఎట్లా అనుకుంటామంటే, దేవుడు నన్ను పిలుచుకున్నాడు కాబట్టి నేను ఇంక నేర్చుకోవాల్సింది ఏం లేదు, మొత్తం ఆల్రెడీ నన్ను ఫుల్ ప్యాకేజ్గా పంపించేస్తాడని. No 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 that's not how it happens. దేవుడు పిలుచుకోవటం మంచిది, దర్శనంగా దేవుడు మనల్ని ఫుల్ టైం మినిస్ట్రీలోకి పిలుచుకోవటం మంచిది. కానీ remember, God also equips. Our God is an equipping God. ఎందుకు మూడు సంవత్సరాలు శిష్యులతో తిరిగాడు యేసు ప్రభు? డైరెక్ట్గా సిలువ ఎక్కేసేయచ్చు కదా. No, our God is an equipping God. ఎందుకు పౌల్ని యాక్చువల్గా అరేబియా తీసుకెళ్ళాడు? Our God is an equipping God. ఎందుకు పౌలు యాక్చువల్గా తిమోతికి చెప్తున్నాడు, study study to show yourself actually worthy? ఎందుకు చెప్తున్నాడు ఈ మాటలన్నీ? Because our God is an equipping God. చాలాసార్లు మనం చేసేటువంటి పొరపాటు ఏంటంటే, God has called me and that's why I don't need to get equipped. No, God has called me, that's why I want to get equipped. దేవుడు నన్ను పిలుచుకున్నాడు కాబట్టి నేను నన్ను నేను ఎక్విప్ చేసుకుంటాను. సో ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. Why? దేవుడు నన్ను ఒక థియలోజియన్గా పిలుచుకున్నాడు, that's why I want to. దేవుడు ఎక్విప్ చేస్తున్నారు నాకు, ప్రతిదినం ఎక్విప్ చేస్తున్నారు. So we should never lose sight of that one. Okay, so full time మినిస్ట్రీలోకి వచ్చిన వాళ్ళు, మరి ముఖ్యంగా వాక్యాన్ని హ్యాండిల్ చేసేటువంటి వాళ్ళు, పుల్పిట్ మీద నిలబడి చెప్పేటువంటి వాళ్ళు, it's wonderful, God actually rescues you. దేవుడు మీ ద్వారా వాక్యాన్ని చెప్పటం, కొంతమందిని రక్షించటం, ఆల్ these are not అబద్ధం కాదు, అది ట్రూవే అది. కానీ శిష్యత్వపు పాఠాలు మాత్రం నేర్చుకోవాలంటే, నేర్పించాలంటే మనం తర్ఫీదు కావాలి, ఎక్విపింగ్ మనకు అవసరం. వాక్యం ఎక్కడ ఏ మూలలో వాక్యాన్ని మీటినా సరే, చాలా జాగ్రత్తగా వినండి, ఏ మూలలో వాక్యాన్ని మీటినా సరే, మనం ముట్టినా సరే, వాక్యం తర్ఫీదు గురించి మాట్లాడుతుంది. ఓకే.
సో మనకు పిలుపు ఉంది, లేదంటే మనలో దేవుని యొక్క ఆత్మవరాన్ని మనం గ్రహించినప్పుడు ఆ మరింత బాధ్యత మన మీద ఉందని మనం దాన్ని గమనించి ఇంకా ఎక్కువగా మన వాక్యం మీద శ్రమించాల్సిన అవసరం ఉందని చెప్పింది. చా- చాలా బ్యూటిఫుల్ అన్న, thank you.